అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని కోల్డ్ స్టోరేజ్లు తిరగటం జరిగింది. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో చూద్దాం రండి.
మీరు చూస్తున్న రకం తేజ మిర్చి అండి. తేజ మిర్చి డీలక్స్లో అయితే పెద్దగా మార్కెట్లో కనపడలేదు. ఎక్కడన్నా ఒకటి ఆరు చోట మాత్రం సూపర్ అయితే కనపడలేదు. కానీ డీలక్స్ అయితే 18,500 దాకా జరుగుతున్నాయి. కానీ మీరు చూస్తున్న రకం తేజ రకం, క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 17,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి. షార్క్ అండి, మీరు చూస్తుంది షార్కు సూపర్ డీలక్స్ అండి. సూపర్ క్వాలిటీ, సన్నకత్తు బ్రహ్మాండంగా ఉంది. 17,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే సూపర్గా, అంటే క్వాలిటీలో వంక పెడతానికి ఏముండదండి. సన్నకత్తు షార్కు, సన్నకత్తు టైపు డీలక్స్ క్వాలిటీ మిర్చి సూపర్ అండి. 17,000 రూపాయలు జరిగింది. మీరు చూస్తుంది రోమి 26 అండి. రోమి 26 కాకపోతే సన్నకత్తు అనేది కలరు ఫ్యాంటా కలరే కానీ కొద్ది కలర్ కూడా ఫ్యాంటా కలరే ఉండే. సన్న కత్తి అయితే 16,500 పైన జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ అండి. 16,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి. రోమి 26 ఫ్యాంటా కలర్ కొంచెం ముదురు కలర్గా ఉంది. ఫ్యాంటా కలర్ అంటే బాగుంటుందండి ఇది సేల్స్. మీరు చూస్తుంది 341 అండి. మీడియం బెస్ట్ రకం వచ్చేసి 341. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్ అండి. యూనిఫామ్ క్వాలిటీ ఉండదు, అక్కడక్కడ సైజు తక్కువ రకం, కొంచెం తలపర ఉండటం వల్ల మీడియం బెస్ట్ 13,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. 341. మీరు చూస్తుంది గరుడ అండి. గరుడ మిర్చి మీడియం మిర్చి అండి. అంటే బాగా లైట్ రంగు వచ్చింది. సైజు ఉంది కానీ లైట్ రంగు అండి. 10,000 రూపాయలు జరిగిందండి. పెద్దగా గరుడ కూడా సేల్స్ ఉండట్లేదు. గరుడ మీడియం మిర్చి ధర 10,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది మార్కెట్లో.
355 బ్యాడ్కి మీరు చూస్తుంది 355 బ్యాడ్కి మీడియం బెస్ట్ అండి. 355 బ్యాడ్కి మీడియం బెస్ట్. మిర్చి ధర చూసుకుంటే 11,500 రూపాయలు అయితే అమ్మకాలు జరిగినాయండి స్టోరేజ్లలో. తలపర అంటే సైజు ఉంది కానీ మీడియం బెస్ట్ అంటే మరీ అంత తలపరగా ఉండదండి. పెద్దగా సేల్స్ కూడా అనిపించలేదు. ఏదైనా క్వాలిటీ ఉంటే 13, 13,500 డీలక్స్లు దొరుకుతున్నాయి మార్కెట్లో. ఎక్కడన్నా ఒక చోట కొంతమంది రైతులు అయితే ఇవ్వట్లేదు కూడా. వండర్ హాట్ మీరు చూస్తుంది వండర్ హాట్ అండి. ఎక్కువగా గుంటూరులో తక్కువ అండి. ఖమ్మం, వరంగల్ మార్కెట్లలో వండర్ హాట్ అనేవి బాగా సేల్స్ ఉంటాయి అక్కడ. వండర్ హాట్ బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి ఇది. వండర్ హాట్ బెస్ట్ క్వాలిటీ 13,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. వండర్ హాట్ క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే 13,000 జరిగింది. మీరు చూస్తుంది కుబేరా అండి. కుబేరా మిర్చి లైట్ రంగు, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి కుబేరా. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే 12,000 జరిగిందండి. మీరు చూస్తుంది 334, 334 మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే 12,000 అండి. అంటే సైజు తక్కువ, మీడియం బెస్ట్ కాబట్టి కొంచెం రంగు ఉంది. సైజు తక్కువ రంగు ఉన్నదాన్ని మీడియం బెస్ట్, సైజు తక్కువ రంగు తక్కువ ఉన్నదాన్ని మీడియం అంటారు. ఈ మీడియం బెస్ట్ ధర అయితే ఈరోజు మార్కెట్లో 12,000 జరిగింది. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు ఇలా ఉన్నాయి.